హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రేపైతే సండే కదండి. సండే స్పెషల్ మనము ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా నాన్ వెజ్. అలాగే నేను మీకు ఈరోజు 2 రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి Fish curry, ఇంకొకటేమో vegetable Biryani. ఇవి రెండు మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు Fish curry, అలానే నేను మీకు vegetable Biryani ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ చేసుకోవటం కూడా. కేవలం సేమ్ రెస్టారెంట్లో కనుక తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం వేసుకుని దీన్ని ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 1:2 రేషియోలో వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని ఒక అరగంట నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ vegetable Biryani కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక టొమాటోని తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా యాడ్ చేసుకోండి. బఠానీ, క్యారెట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, జీడిపప్పు. తర్వాత బంగాళదుంపలు కట్ చేసుకుని వాటర్లో వేసుకోండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత మసాలా దినుసు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయ, యాలక్కాయ, షాజీరా ఇవన్నీ తీసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఈ రెండు వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో జీడిపప్పులు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. ఇలా సిమ్లో పెట్టుకుని జీడిపప్పులు కూడా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయలను కూడా దీంట్లో మనం వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయలన్నీ వేగేంత వరకు కలుపుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు అనేవి వేగుతాయి కదా, దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీంట్లోకి ముందుగా కొంచెం మనం తీసుకున్న పుదీనాలో నుంచి కొంచెం యాడ్ చేసుకోండి. పుదీనా ముందు వేసుకోవడం వల్ల కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకున్నాక ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకు పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, దాంట్లోకి క్యారెట్ని కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. తర్వాత బఠానీని కూడా వేసుకోండి. బీన్స్ ఉంటే బీన్స్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. బఠానీ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇందాక బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకుని వాటర్లో వేసుకున్నాం కదా, వాటర్లో వేసుకోవడం వల్ల బంగాళదుంపలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అందుకని ఇలా వాటర్లో వేసుకుని పెట్టుకుని వాటర్ అన్నీ వచ్చేసి ఇప్పుడు ఆ బంగాళదుంపలు కూడా దీంట్లో వేసుకుని కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి ముక్కలు అనేవి ఉడకాలి, అందుకని చెప్పి కొంచెం దీన్ని ఉడకనివ్వాలి. దీంట్లోకి మీరు ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే స్టెప్ ఆప్షనల్, మీకు కావాలంటే స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోండి, లేదంటే స్పైసెస్ అనేవి యాడ్ చేయకుండా కూడా ఈ బిర్యానీ అనేది బాగుంటుంది. టేస్ట్కి తగ్గట్టు కారము, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, దీంట్లోనే బిర్యానీ మసాలా కూడా ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనకి వెజిటేబుల్స్ అనేవి ఉడకాలి. దీన్ని కొంచెంసేపు ఉడకనివ్వండి. దీనికోసం ముందుగా ఒక రైస్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటర్ అన్నీ దీంట్లో పోసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ యాడ్ చేసుకోవటం వల్ల మనం ఫస్ట్గానే ముందుగానే వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉంటే బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. మనకి రైస్ కనే అంతటికి సాల్ట్ అనేది పడుతుంది. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల తెలుసు కదా బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. మూత పెట్టుకొని ఫస్ట్ కొంచెం వాటర్ అనేది బాయిల్ అవనివ్వండి. ఇందాక మనము ముక్కలన్నీ ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా మనకి ఇప్పుడు ముక్కలు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక రైస్ కుక్కర్లో ముందుగానే రెడీ చూసారు కదా, వాటర్ అన్నీ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు దాంట్లోకి మనం ఉడకపెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ అదంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బియ్యం కూడా దీంట్లో వేసుకోవాలి. ఆ బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, రైస్ కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. కేవలం 15 మినిట్స్లో మనకి Vegetable Biryani అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. మీరు ముందుగా ఆయిల్ కూడా యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి బిర్యానీ అనేది శుద్ధ శుద్ధ అవ్వకుండా వస్తుంది. ఒకసారి ఇవన్నీ కలిపేసేసేసుకుని ఎంతో కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే మనకి బిర్యానీ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మన Vegetable Biryani అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ. సేమ్ రెస్టారెంట్లో తింటాం కదా మనము, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఒకసారి స్పైసెస్ అనేవి యాడ్ చేయకుండా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి మనం పన్నీర్ కూర అయినా చికెన్ కూర అయినా ఏదైనా బాగుంటుంది.
ఇలా చేసుకుని మీరు కూడా ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన vegetable Biryani చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. మీరు కూడా ఇంట్లో అయితే ఈ వీడియో చూస్తూ తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను ఇవాళ Fish curry అయితే నేను మీకు చూపిస్తున్నాను. అది కూడా చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీరైతే మిస్ కాకుండా ఒకసారి అయితే చూసేయండి. ఇంకెందుకు లేటు, మనం Fish curry ఎలా చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వెజిటేబుల్ బిర్యానీలోకి ఇలా Fish curry చేసుకున్నారు అంటే కనుక ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇంకెప్పుడు ఇలానే చేసుకుంటారు. పిల్లలకి కూడా ఇలా Fish curry చేసి పెట్టండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కావాల్సినవి ఏంటో చూద్దాం. ముందుగానే ఫిష్ని తీసుకొచ్చి ఫిష్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఫిష్ క్లీన్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం మజ్జిగ వేసుకుని క్లీన్ చేసుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. అలానే దీనికోసం మేము 3 ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాము. అలానే టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు. దీనికోసం ముందుగానే చింతపండుని తీసుకుని ఇలా నానపెట్టుకుని దీంట్లోనే మేమైతే సాల్ట్ వేసుకుని నానపెట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకుని దాంట్లోనే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వాటర్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మీరు గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో మనము ఈ Fish curry చేస్తే బాగుంటుందండి. ఇలా తీసుకుని అది వేడి తర్వాత దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. అది కసూరి మేతి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుని అలానే ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలకి దీంట్లో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. పసుపు వేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి రెండింటిని బాగా కలుపుకోండి. మీరు ఉల్లిపాయలు అనేవి ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే కర్రీ అనేది అంత టేస్టీగా రాదు. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పి మీరు ఉల్లిపాయలు అనేవి కొంచెం తక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని మనం ఉల్లిపాయలను ఒకసారి 2 to 3 minutes ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కొంచెంసేపు ఉల్లిపాయలని మగ్గనిద్దాము. ఇలా ఉల్లిపాయలు మగ్గేలోపు ఇందాక మనము పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, మనం ఇదైతే గ్రేవీ కోసం అయితే యాడ్ చేస్తున్నాము. ఉల్లిపాయ అలానే కొబ్బరి వేసుకున్న పేస్ట్ ఇది కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము పచ్చిదే కొబ్బరిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చి స్మెల్ పోయేంత వరకు కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే స్మెల్ అనేది పోతుంది. ఇలా మనము ఒక 5 to 6 minutes దీన్ని కుక్ అవనిద్దాం. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ చేప ముక్కలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. మీరు ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకటేసారి వేసేసుకున్నారంటే మనకి ఫిష్ అనేది తొందరగా మధ్యలో మనం కదిలిస్తూ ఉంటే పీసెస్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి మీరు ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో అయితే కనుక మనకి Fish curry చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అలా కాకుండా మీరు చిన్న చిన్న ప్యాన్లో చేసుకున్నారంటే Fish curry చేసుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ మనం కూర తీసుకునేటప్పుడు మనకి ఫిష్ పీసెస్ అనేవి పీసెస్ లాగా రావు, మొత్తం అంతా చిన్న చిన్న పీసెస్గా అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి మీరు ఎప్పుడు కూడా Fish curry చేసుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్లోనే మీరు ఈ కర్రీ అనేది చేసుకోండి. చూసారు కదా, ఇలా అన్ని ముక్కలు దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మీరు ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం ఇలా జరుపుకుంటూ ప్లేస్ మనకి ముక్కలు అనేవి ఉడకాలి కదా, అందుకని చెప్పి ఒక ముక్క కొంచెం ఇలా జరుపుకుంటూ మీరు మనం పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీంట్లో మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ముందుగా టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. మీ దగ్గర పచ్చికారం కనుక ఉంటే పచ్చికారం వేసుకోండి. నాన్ వెజ్ కూరలోకి దేంట్లోకైనా కూడా పచ్చికారం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కారం వేసుకుని ముక్కలకి అందరికీ పట్టాలి కదా, ఒకసారి మీరు ఇలా అంతా ముక్కలకి పట్టేంత వరకు మనం ఒకసారి దీన్ని కలిపేసేసేసుకుని తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇవి రెండు వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి మీరు గెరిటతో ఎక్కువ కలపొద్దండి. ఎక్కువ కదిపారంటే కనుక మనకి ఫిష్ అనేది ఇప్పుడే చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలా గెరిటతో కలుపుకోకుండా ఒకసారి మీరు డైరెక్ట్గానే ప్యాన్ని తీసుకుని మీరు ఈ ముక్కలని కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అప్పుడు మనకి కర్రీ అనేది పాడవకుండా కూడా ఉంటుంది. మనం వేసుకున్న స్పైసెస్ అనేవి ఈ ముక్కలకి అంతటికి పట్టేంత వరకు ఇలా అంతా కలిపేసేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక 2 to 5 minutes మనం ఈ ముక్కలంతటినీ ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చెప్పాను కదా, మీరు ఎప్పుడు ఎక్కువ ఇలా మీరు గెరిటతో కలుపుకోకుండా ఒకసారి ప్యాన్ తీసుకుని ఇలా మీరు కలుపుకున్నారంటే కనుక మనకి ముక్కలంతటికి మనం వేసుకున్న స్పైసెస్ అనేవి పడతాయండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక చింతపండునైతే నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులో నుంచి మనం ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాము. అందుకని చెప్పి చింతపండుని మీరు బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి చింతపండు రసం అనేది వస్తుంది కదా. ఇప్పుడు ఆ వచ్చిన చింతపండు రసంని ఇందాక మనము ఫిష్ని అయితే ముందుగానే కుక్ చేస్తున్నాం కదా, దాంట్లోకి ఈ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మీరు చింతపండు పులుసు కూడా మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు మరీ ఎక్కువ కాకుండా మీకు సరిపడే అంత కన్సిస్టెన్సీలో మీరు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కూర అనేది చాలా బాగా ఉడుకుతుంది. మరి వాటర్ ఎక్కువ పోసేసుకున్నా లేదంటే కనుక చింతపండు ఎక్కువ వేసుకున్నా కూడా కూర అనేది మనకు అంత టేస్టీగా రాదు. అందుకని చెప్పి మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో ఇది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఈ చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఇలా ముక్కలకి అంతటికి పట్టేంత వరకు ఒకసారి దీన్ని ఒకసారి బాగా ఇలా కలిపేసేసుకుని ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకుని మనమైతే సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఈ కర్రీని అయితే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఇలా పెట్టిన తర్వాత దీని మీద మూత మరీ క్లోజ్ చేయకుండా కొంచెం ఓపెన్గా ఉండేలాగా పెట్టేసేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఒక 10 to 15 minutes వదిలేస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా ముక్కలు అనేవి బాయిల్ అవుతున్నాయి. చాలా తొందరగా అయిపోతుందండి Fish curry. మామూలుగా Fish curry చేయాలి అంటే కనుక అందరూ నాకు రాదు కుదరదు అనుకుంటారు, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అలానే ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో తీసుకుంటూ మనకి ఇలా ముక్కలు ఉడుకుతున్నాయో లేదో ఒకసారి అంతా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ అయితే కూర అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెంగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Fish curry అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి, నాకు కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. తనైతే నాన్ వెజ్లో చికెన్ అయినా ఫిష్ అయినా చాలా బాగా చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఫిష్ కర్రీని అయితే ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీ
యమ్మీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెండింటి కాంబినేషను ఒకసారి ఎందుకు, రేపు సండే కదండి, సండే స్పెషల్గా ఈ రెండు అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో చూస్తూ Vegetable Biryani అలానే Fish curry ఈ రెండు కూడా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీరు కూడా ఈ సండేనైతే ఇలా ఎంజాయ్ చేయండి.
తప్పకుండా మీరు ఇంట్లో అయితే ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.